నమస్తే, welcome to V I voice of nation. ప్రకృతిని కాపాడాలి అని జీవరాశులకు ఆక్సిజన్ అందించే చెట్లను, మూగ జీవాలకు నిలయంగా ఉన్న చెట్లను నరకవద్దు అంటూ ఓ పదేండ్ల బాలుడు చెట్టెక్కి ఏడు గంటల పాటు తిండి తిప్పలు లేకుండా నిరసన తెలుపుతున్నాడు. చావడానికైనా సిద్ధమే కానీ చెట్లను నరకవద్దంటూ భీష్మించుకుని చెట్టుపై కూర్చున్నాడు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని కాకతీయ నగర్లో చెట్లను నరకొద్దంటూ అనిరుద్ అనే బాలుడు చెట్టెక్కి నిరసన తెలిపాడు. కాలనీలో రోడ్లు వెడల్పు కోసం కాంట్రాక్టర్ చెట్లను నరకడానికి రావడంతో పన్నెండేళ్ల వయసు గల బాలుడు అనిరుద్ చెట్లను నరకవద్దు అంటూ అడ్డుకున్నాడు. మనుషులకు ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు పక్షులకి ఆవాసంగా ఉన్న చెట్టును నరకవద్దు అంటూ చెట్టెక్కి ఏడు గంటల పాటు భోజనం కూడా చేయకుండా అనిరుద్ నిరసన తెలుపుతున్నాడు. చెట్లను నరకడం అని చెబుతూ అధికారులు ఆర్డర్ కాఫీ ఇస్తేనే దిగుతానని, నేను చచ్చిపోతాను కానీ చెట్టును నరకవద్దునని బాలుడు అనిరుద్ నిరసన తెలుపుతున్నాడు.
వీడియో చేసింది నీకు పంపించాలా? నైన్త్ క్లాస్ ఇప్పుడు ఇది అయిపోతే సంవత్సరం నైన్త్ క్లాస్కి వెళ్తాడు. మొన్న మిలిటరీ ఎగ్జామ్ రాసేసి వచ్చిండు. రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ ఆడ రాజస్థాన్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేసి వచ్చిండు.
నా పేరు అనిరుద్, కాకతీయ నగర్ కాలనీ. ఇవి చెట్లు ఎందుకు నరుకుతున్నారంటే ఇక్కడ రోడ్ వేస్తున్నారు, కానీ అవి రోడ్కి అడ్డంగా లేవు ఇవి. అయినా కానీ నరుకుతున్నారు ఎందుకో. ఎందుకంటే చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తాయి కదా. చెట్లు నరికేస్తే వాతావరణము, వానలు పడవు, ఇంకా చచ్చిపోతాయి కదా మనుషులు. ఉట్టిగా చెట్లు కట్ చేస్తున్నారు వీళ్ళు.
ఏ
అందుకని చెట్లు కట్ చేయకూడదని.
ఏ క్లాసు?
నేనా ఎయిత్ క్లాస్.
ఏ స్కూలు?
నారాయణ స్కూల్. మేము ఇంకా మేము ఇక్కడ ఇంకొక మూడు చెట్లు కూడా పెట్టాము, అశోక చెట్లు. అవి కూడా పీకేశారు. అవి కూడా ఈ చెట్టు ఆర్డర్లోనే ఉండే. ఇంకా మేము బీహెచ్ఎల్లో one nought one nought eight one twenty trees పెట్టాము మేము బీహెచ్ఎల్లో.
హుహు.